అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగా చదువుకుంటున్నారా లేదా? ఈరోజైతే నేను ఈ వీడియోలో psychology లో ఉన్నటువంటి ఆంగ్ల భాషా పదాలు, అలాగే వాటి అర్థాలు, వాటి వివరణ గురించి ఈరోజు మీతో చెప్పడానికి వచ్చేసాను. సో వీడియోని స్కిప్ చేయకుండా, చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఈ టాపిక్. సో స్కిప్ చేయకుండా ప్రతి పదాన్ని అర్థాన్ని చూసేయండి. ఫస్ట్ వచ్చేసి psychology. psychology అనే పదము సైక్ అలాగే psyche or logos, psyche or psyche logos అనే గ్రీకు భాషా పదం నుండి వచ్చింది. దీని అర్థం ఏంటి అంటే ఆత్మ, మనస్సు, శాస్త్రము లేదా అధ్యయనం అని అర్థం వస్తుంది. Next mnemonics. Mnemonics అనేది నిమోనిక్ అనే మూలపదం నుండి వచ్చింది. ఇది ఒక గ్రీకు భాషా పదం. దీని అర్థం వచ్చేసి స్మృతికి తోడ్పడేది అని, అంటే కొండ గుర్తులు అని. నిమోనిక్స్ అంటే కొండ గుర్తులు. ఈ బిట్ చాలాసార్లు ఎగ్జామ్లో రావడం జరిగింది, సో గమనించగలరు. సో నిమోనిక్స్ అంటే కొండ గుర్తులు అని. Next autism. Autism అనేది ఆటోస్ అనే మూలపదం. ఇది కూడా ఒక గ్రీకు భాష పదం. అంటే అర్థం ఏంటి అంటే తనలో తాను అని అర్థం వస్తుంది. నెక్స్ట్ పెడగాగి. పెడగాగి అంటే పెడగాగస్ అనే మూలపదం నుండి వచ్చింది. ఇది ఒక గ్రీకు భాష పదం. పెడగాగి అంటే అర్థం ఏంటి అంటే పిల్లవాడిని ముందుకు నడిపించుట అని అర్థం వస్తుంది. పిల్లవాడిని ముందుకు నడిపించుట. నెక్స్ట్ గెస్టాల్టిజం. గెస్టాల్టిజం అనేది గెస్టాల్ట్ అనే మూలపదమైన జర్మన్ అనే భాషా పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థం సమగ్రాకృతి ఆర్ వ్యవస్థీకృత మొత్తము అని అర్థం. నెక్స్ట్ డెజావు. డెజావు అనేది ఒక మూల పదం అండి. ఈ డెజావు అనేది జర్మన్ భాషా పదం నుండి వచ్చింది. డెజావు అనేది ఒక ఫ్రెంచ్ భాషా పదం. ఈ ఫ్రెంచ్ భాషా పదం డెజావు అనేది ఫ్రెంచ్ భాషా పదం. దీని యొక్క అర్థం వచ్చేసి మిథ్యా పరిచయ భావం అని అర్థం వస్తుంది. మిథ్యా పరిచయ భావం. డెజావు అనే మూలపదం ఫ్రెంచ్ అనే భాషా పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థం మిథ్యా పరిచయ భావం అని. నెక్స్ట్ వచ్చేసి ఇంట్రోస్పెక్షన్. ఇంట్రోస్పెక్షన్ అనేది ఇంట్రోస్పియర్ అనే మూల పదాల నుంచి వచ్చింది. ఇవి లాటిన్ పదాలు. ఇంట్రోస్పియర్ అనేవి లాటిన్ పదాలు. వీటి యొక్క అర్థం వచ్చేసి లోపలకు తొంగి చూడటం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ ఎమోషన్. ఎమోషన్ అనేది ఎమోవర్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. ఎమోషన్ అనేది ఎమోవర్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీన్ని కలియపెట్టిన మానసిక స్థితి అని అర్థం. నెక్స్ట్ ప్యూబర్టీ. ప్యూబర్టీ అనేది ప్యూబర్టీస్ అనే మూలపదం నుంచి వచ్చింది. ఇదొక లాటిన్ భాష పదం. అంటే అర్థం ఏంటి అంటే మగాడు కావడం ఆర్ పురుషత్వపు వయసు అని అర్థం వస్తుంది. నెక్స్ట్ అడాలసెన్స్. అడాలసెన్స్ అనేది అడాలసరే అనే మూలపదమైన లాటిన్ భాషా పదం నుండి రావడం జరిగింది. దీని యొక్క అర్థం పరిపక్వత దశకు రావడం అని అర్థం. మోటివేషన్. మోటివేషన్ అనేది మూవీర్ అనే మూలపదమైన లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థం కదలిక అని. పర్సనాలిటీ. పర్సనాలిటీ అనేది పర్సోనా మూలపదమైన లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థం పర్సోనా అనగా ముసుగు అని అర్థం. అసెస్మెంట్. అసెస్మెంట్ అంటే ఎసైడర్ అనే మూలపదం నుండి వచ్చింది. ఇది ఒక గ్రీకు భాషా పదం. దీని అర్థం వచ్చేసి పక్కనే కూర్చుని ఉండుట అని అర్థం వస్తుంది. నెక్స్ట్ పదాలు వాటి యొక్క అర్థాలు వివరణ గురించి చూద్దాం. Psyche or psyche. Psyche or psyche అంటే ఆత్మ లేదా మనస్సు. లాగోస్. లాగోస్ అంటే శాస్త్రము లేదా అధ్యయనము అనేది. శాస్త్రం అనేది మూఢనమ్మకాలకు తావు లేకుండా సత్యాన్వేషణ జరుపుతుంది. ఈ శాస్త్రం అనేది మూఢనమ్మకాలకి తావు అనేది ఉండదన్నమాట. Next psychology. Psychology అంటే వ్యక్తి ప్రవర్తనను శాస్త్రబద్ధంగా అధ్యయనం చేసే ఒక శాస్త్రమే psychology. Next parapsychology. Parapsychology అంటే ఏంటి అంటే పునర్జన్మ, టెలిపతి వంటి ఇంద్రియాతీతమైన శక్తులను గురించి అధ్యయనం చేసే శాస్త్రమే ఈ పారాసైకాలజీ. పునర్జన్మల గురించి, ఈ టెలిపతి వీటన్నిటి గురించి అధ్యయనం చేసే శాస్త్రమే ఈ పారాసైకాలజీ. ట్యాబ్యులారాసా అంటే నెక్స్ట్ వచ్చేసి ట్యాబ్యులారాసా అంటే శూన్య మనోఫలకం అని. అంటే పిల్లవాని మనసు ఏమీ వ్రాయబడిని నల్లబల్ల వంటిది అని అర్థం వస్తుంది. నెక్స్ట్ హార్మిక్. హార్మిక్ అంటే అంతర్గత కోరికలు లేదా వ్యక్తి అంతఃప్రేరణ. అంతర్గత కోరికలు లేదా వ్యక్తి అంతఃప్రేరణ. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఐఏఎస్ కావాలనుకోవడం అనేది అతని అంతర్గత కోరిక అవుతుంది. సో అంతర్గతంగా ఉన్న కోరికలు అనమాట, వాటిని హార్మిక్ అంటారు. నెక్స్ట్ ఉద్దీపన. ఉద్దీపన అంటే జీవి ప్రవర్తనలో మార్పు కలిగించే ఏ విషయమైనా కూడా ఉద్దీపనే. ఫర్ ఎగ్జాంపుల్, సూది గుచ్చినప్పుడు శిశువు ఏడ్చుటలో సూది ఉద్దీపన అవుతుంది. సో మనకు మోటివేషన్ కలిగించడం కోసం ఎవరైనా కొన్ని మంచి మాటలు చెప్పినప్పుడు అవి ఉద్దీపనలు అవుతాయి. సో ఇది మన ప్రవర్తనలో మార్పు కలిగించే ఏ విషయాన్నైనా కూడా మనం ఉద్దీపనగానే చెప్పవచ్చు. నెక్స్ట్ ప్రతిస్పందన. ప్రతిస్పందన అంటే ఉద్దీపన వల్ల జీవి ప్రవర్తనలో కలుగు మార్పే ప్రతిస్పందన. అంటే ఫర్ ఎగ్జాంపుల్, సూది గుచ్చినప్పుడు శిశువు ఏడ్చుటలో ఏడ్చుట అనేది ప్రతిస్పందన అవడం జరుగుతుంది. Next zygote. Zygote అంటే ఫలదీకరణం చెందిన సంయుక్త బీజాన్ని జైగోట్ అంటారు. సో ప్రీవియస్ బిట్స్లో ఇది కూడా వచ్చింది. Next puberty. Puberty అంటే యవ్వనారంభంలో శరీరంలో అకస్మాత్తుగా జరిగే మార్పులని మనం ప్యూబర్టీ అంటాం. నెక్స్ట్ అడాలసరీ. అడాలసరీ అంటే శారీరక, మానసిక, సామాజిక ఉద్వేగాత్మక లక్షణాలు పరిపక్వతకు రావడాన్నే అడాలసరీ అంటారు. నెక్స్ట్ సెనైలిటీ. సెనైలిటీ అంటే వృద్ధాప్యం మీద పడటం వల్ల శారీరక, మానసిక సామర్థ్యాలలో క్షీణత ఏర్పడడాన్ని మనం సెనైలిటీ అంటాం. నెక్స్ట్ గెస్టాల్ట్. గెస్టాల్ట్ అంటే సమగ్రాకృతి లేదా వ్యవస్థీకృత మొత్తం అని అర్థం వస్తుంది గెస్టాల్ట్ అంటే.
అంటే చతురస్రంలోని భుజాలను విడివిడిగా కాకుండా మొత్తంగా చూడటం ద్వారా మనం చతురస్రంగా గుర్తించడం అన్నమాట. అంటే మొత్తంగా చూడటం, ఒక భుజాన్ని ఒకలాగా ఇంకొక భుజాన్ని ఇంకొకలాగా మనం చూడలేం. సో చతురస్రం అంటే చతురస్రాన్ని ఇలాగ మాత్రమే చూడగలం. ఇదే సమగ్రాకృతితో మనం చూడాలి. దీన్ని గెస్టాల్ట్ అంటారు. నెక్స్ట్ నార్సిజం. నార్సిజం అంటే సాధారణంగా శైశవ దశలో ఉండే స్వీయ ప్రేమ అనమాట. శైశవ దశలో ఉండే స్వీయ ప్రేమనే నార్సిజం అంటారు. నెక్స్ట్ సంజ్ఞానము. సంజ్ఞానము అంటే వ్యక్తి తన గురించి, తన పరిసరాల గురించి తెలుసుకోవడం, అవగాహన చేసుకోవడం. వ్యక్తి తన గురించి అలాగే చుట్టూ ఉన్న పరిసరాల గురించి వాటిని తెలుసుకోవడం, అవగాహన చేసుకోవడాన్ని మనం సంజ్ఞానము అంటాం. సంవేదనలు. సంవేదనలు అనేవి అనుభవాలు, మనం గ్రహించిన అనుభవాలు అనమాట. అంటే మనం జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించిన అనుభవాలు లేదా అనుభూతులనే మనం సంవేదనలు అంటాం. నెక్స్ట్ ప్రత్యక్షము. ప్రత్యక్షము అంటే పరిసరాల్లోని వివిధ ఉద్దీపనలను యథావిధిగా లేదా ఉన్నది ఉన్నట్లుగా గ్రహించడం. అంటే పరిసరాల్లో జరిగే ఏ విషయాన్ని అయినా మనం ఉన్నది ఉన్నట్లుగా గ్రహించడాన్ని మనం ప్రత్యక్షము అంటాం. నెక్స్ట్ ప్రత్యక్ష వ్యవస్థీకరణము అంటే కొత్త అంశాలను ఇంతకు మునిపే స్మృతిలో ఉన్న పాత అంశాలతో సమన్వయం చేసుకొని మొత్తంగా గ్రహించగలగడాన్ని మనం ప్రత్యక్ష వ్యవస్థీకరణం అంటాము. అంటే కొత్త అంశాలను మనం ఇంతకు మునిపే స్మృతిలో ఉన్న పాత అంశాలతో సమన్వయం చేసుకోవాలన్నమాట. మన కొత్త అంశాలను పాత అంశాలతో సమన్వయం చేసుకొని మనం ఏకమత్తంగా చూడడాన్ని, ఏకమత్తంగా మనం గ్రహించగలగడాన్ని ప్రత్యక్ష వ్యవస్థీకరణ అని అంటారు. నెక్స్ట్ ఎన్గ్రామ్ లేదా న్యూరోగ్రామ్స్. ఇందాక చెప్పుకున్నాము ఎన్గ్రామ్స్ చిహ్నాలు అని. అంటే ఉద్దీపన వల్ల మెదడులో ఏర్పడిన మార్పులకు సంబంధించిన ఈ స్మృతి చిహ్నాలు. ఎన్గ్రామ్స్ అంటే ఈ స్మృతి చిహ్నాలనే మనం ఎన్గ్రామ్స్ లేదా న్యూరోగ్రామ్స్ అని అంటారు. Next redintegrative memory. Redintegrative memory అంటే సంకేతాలు, ఉద్దీపనలు గల విషయాలు జ్ఞప్తికి తెచ్చుకునే ఒక ప్రక్రియ అనమాట. అంటే ఇసుకను చూసినప్పుడు చిన్నతనంలో ఆడిన గుజ్జున గుల్లాట గుర్తుకు రావడం, సో ఇలాంటివి అనమాట. గోళీలు చూసినప్పుడు మనం చిన్నతనంలో గోళీలు ఆడటం గుర్తుకు రావడం, సో ఇలాంటివి అనమాట. ఒక సంకేతాన్ని కానీ ఏదైనా ఒక ఉద్దీపన ద్వారా కానీ మనకు గత విషయాలు మనకి గుర్తుకు రావడాన్ని మనం రెడెంటిగ్రేటివ్ మెమరీ అని అంటాం. నెక్స్ట్ STM అంటే short term memory. Short term memory అంటే చాలా తక్కువ కాలం గుర్తుండేది అనమాట. దీన్ని స్వల్పకాలిక స్మృతి అంటారు. జస్ట్ 30 సెకండ్లు అంతకంటే తక్కువ కాలం మాత్రమే గుర్తుంటే ఇది short term memory. Long term memory అంటే దీర్ఘకాలిక స్మృతి, అంటే 5 నిమిషాల కంటే ఎక్కువ కాలం ఉంటే స్మృతిని దీర్ఘకాల స్మృతి అని అంటాం. నెక్స్ట్ డేజావు. డేజావు అంటే ఇప్పుడు చూస్తున్న విషయం గతంలో చూసినట్లు మనం భ్రమ కలగడం అనమాట. ప్రస్తుతం ఇప్పుడు ఒక విషయం జరుగుతుంది, సో ఇది ఎప్పుడో జరుగుండాలి అని మనకు అనిపిస్తుంటుంది అనమాట. అట్లా కనిపించడాన్ని మనం డేజావు అని అంటాం. నెక్స్ట్ శబ్ద ప్రమాణం. శబ్ద ప్రమాణం అంటే వ్యక్తి తాను చూసిన సంఘటనను ఉన్నది ఉన్నట్లుగా వివరించగలిగే పద్ధతిని మనం శబ్ద ప్రమాణం అంటాం. అంటే మనం చూసిన ఒక సంఘటన యాజ్ it is అలాగే వివరిస్తే దాన్ని మనం శబ్ద ప్రమాణం అని అంటాం. నెక్స్ట్ జైగార్నిక్ ప్రభావం. జైగార్నిక్ ప్రభావం అంటే సంఘంలో లేదా మధ్యలో ఆపివేసిన సగంలో లేదా మధ్యలో ఆపేసిన పనులు పూర్తి చేసిన పనుల కంటే బాగా గుర్తుండిపోయే ప్రక్రియ అనమాట. మనం ఏదైనా ఒక పనిని సగంలో ఆపేసి ఉంటాము. ఇప్పుడు మనం డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉన్నాము. సో దాన్ని చాలామంది ఇప్పుడు సగంలో ఆపేస్తున్నారు. ఈ మధ్యలో ఆపేసిన పనులు పూర్తి చేసిన పనుల కంటే చాలా బాగా గుర్తుండే ఒక ప్రక్రియ అనమాట. సో మన ప్రిపరేషన్ ఆగిపోయిందని మనకు తెలుసు, అది మధ్యలో మనకి గుర్తొస్తూనే ఉంటుంది. అయినా కానీ బుక్ తీసి చదవడం మాత్రం అయితే చేయమన్నమాట. సో ఇక్కడ విషయానికి వచ్చేస్తే సగంలో లేదా మధ్యలో ఆపేసిన పనులు పూర్తి చేసిన పనుల కంటే మనం చాలా బాగా గుర్తుండిపోతాయి అనమాట. ఆ విషయాన్ని మనం జైగార్నిక్ ప్రభావం అని అంటాం. నెక్స్ట్ ఫ్యూగ్. ఫ్యూగ్ అంటే మానసిక ఆఘాతం లేదా శరీర ఆఘాతం వల్ల ఒక వ్యక్తి ఒక్కసారిగా ప్రస్తుతం జీవితం అనేది మర్చిపోయి వేరే ప్రదేశంలో కొత్త జీవితం ప్రారంభించడం, పూర్వ జ్ఞాపకాలు మర్చిపోవడం, తిరిగి ఏదైనా ఘాతం సంభవించినప్పుడు పూర్వ జ్ఞాపకాలు తిరిగి రావచ్చు అనమాట. సో ఇది మనం చాలా సినిమాల్లో చూసుంటాము, గతం మర్చిపోయి ఉంటారు, మళ్ళీ కొన్ని కొన్ని సంఘటనల వల్ల గతం గుర్తుకొస్తూ ఉంటుందన్నమాట. సో దీన్నే మనం ఫ్యూగ్ అని అంటాం. నెక్స్ట్ టాచిస్టోస్కోప్. టాచిస్టోస్కోప్ అంటే శాబ్దిక పునఃస్మరణ ద్వారా ధారణను కొలుచుటకు స్మృతి యొక్క విస్మృతిని అంచనా వేసే పరికరాన్ని మనం టాచిస్టోస్కోప్ అని అంటాము. దీని యొక్క రూపకర్త వచ్చేసి హామిల్టన్. నెక్స్ట్ స్కీమాటా. స్కీమాటా అంటే శిశువు పుట్టుకతోనే వచ్చే కొన్ని సంజ్ఞానాత్మక ప్రక్రియలు. శిశువుకి పుట్టుకతోనే వస్తాయి కదా, ఈ చూడటం, పట్టుకోవడం, తన్నటం, సక్ చేయడం, ఇవన్నీ కూడా శిశువుకి పుట్టుకతోనే వస్తాయి. సో ఈ పుట్టుకతోనే వచ్చే ఈ కొన్ని చర్యల్ని, ఈ సంజ్ఞానాత్మక ప్రక్రియల్ని మనం స్కీమాటలు అని అంటాం. నెక్స్ట్ పదిలపరుచుకునే భావన లోపం. అంటే వస్తువు ఆకారం మార్చినా లేదా పరిస్థితి మార్చినా వస్తువు గుణాలైతే మారవు అనే భావన అనేది లేకపోవడాన్ని మనం పదిలపరుచుకునే భావన లోపం అని అంటాం. అంటే ఆకారం మార్చినా అది ఎలా దాని పరిస్థితి మార్చినా కూడా వాటి గుణాలు మారవు అనే భావన అనేది ఉండదన్నమాట. సో దాన్నే మనం పదిలపరుచుకునే భావన లోపం అని అంటాం. Next amnesia. Amnesia అంటే పాక్షికంగా కానీ సంపూర్ణంగా కానీ క్రమంగా స్మృతిని కోల్పోవడాన్ని అమ్నీషియా అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా మాజీ అధ్యక్షుడు రొనాల్డ్ రీగన్ తన భార్యను, బంధువుల్ని సైతం గుర్తించలేని అమ్నీషియాతో బాధపడుతున్నారు. సో పాక్షికంగా కానీ సంపూర్ణంగా కానీ వాళ్ళు క్రమంగా కొద్ది కొద్దిగా స్మృతిని కోల్పోవడాన్ని మనం అమ్నీషియా అని అంటాం. Next mnemonics. Mnemonics అంటే కొండ గుర్తులు. ఇందాక చెప్పినట్టు స్మృతి గుర్తులనే మనం నిమోనిక్స్ అంటాం. ఈ నిమోనిక్స్ అండ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంద్రధనుసులోని రంగులను గుర్తించడానికి మనం విబ్జిఆర్ని గుర్తుంచుకొని ఉండడం జరుగుతుంది. సో విబ్జిఆర్ అనగా ఒక కొండ గుర్తుతో మనం ఇంద్రధనుసులోని రంగులను గుర్తించుకుంటాం. సో ఇట్లాగా ఈ స్మృతి గుర్తులనే మనం నిమోనిక్స్ అని అంటాం. ఎమోవీర్. ఎమోవీర్ అంటే కదలిక లేదా చలనం అని. ఎమోవీర్ అంటే కదలిక లేదా చలనం అని. అంటే మనస్సును కలియపెట్టే స్థితి లేదా కలత చెందడాన్ని ఎమోవీర్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఎస్సి ఫెయిల్ అయిన విద్యార్థి కళ్ళ వెంట నీరు కారడం, కలత చెందడం అనమాట. సో దీన్ని ఎమోవీర్ అని అంటాం. నెక్స్ట్ కన్సాలిడేషన్. కన్సాలిడేషన్ అంటే విషయమును నేర్చుకోవటం పూర్తి అయిన తర్వాత మొదటి నిమిషంలోనే స్మృతి యొక్క నిర్మాణం జరిగే ప్రక్రియ అనమాట. దీనిని డంకన్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించడం జరిగింది. మనం ఒక విషయాన్ని నేర్చుకోవడం జరుగుతుంది. ఆ నేర్చుకున్న విషయం పూర్తి అయిన తర్వాత నెక్స్ట్ సెకండే అది మనకు స్మృతిలోకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ స్మృతి యొక్క నిర్మాణం ఆ విధంగా జరిగే ప్రక్రియనే ఈ కన్సాలిడేషన్ అంటారు. దీన్నే డంకన్ అనే శాస్త్రవేత్త అయితే ప్రతిపాదించడం జరిగింది. నెక్స్ట్ వాన్ రెస్టార్ఫ్ ప్రభావం. వాన్ రెస్టార్ఫ్ ప్రభావం అంటే స్మృతిలో మామూలుగా విషయాల కంటే భిన్నంగా ఉన్న విషయాలు మనకి బాగా గుర్తుంటాయి. వీటి మధ్య జోక్యాల ప్రభావం అనేది ఉండదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ సురేష్, ఉమేష్, టెండూల్కర్, ఉషా, సుమ అనే పదాల్లో భిన్నంగా ఉండి పెద్దగా ఉన్న టెండూల్కర్ అనే పదం దృష్టిని ఆకర్షించి బాగా గుర్తుండిపోతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ అన్ని విషయాల్లో ఒక డిఫరెంట్గా ఉన్న విషయం మనకి బాగా గుర్తుంటుంది. ఇప్పుడు నేను మీకు ఒక 4 టాపిక్స్ చెప్పాను. ఆ 4 టాపిక్స్లో మీకు ఏదైతే డిఫరెంట్గా అనిపిస్తుందో ఆ డిఫరెంట్గా ఉన్న టాపిక్ బాగా గుర్తుంటుంది అనమాట. సో దాన్నే మనం వాన్ రెస్టార్ఫ్ ప్రభావం అని అంటాం. నెక్స్ట్ పీఠభూమి దశ అంటే అభ్యసన ప్రగతి ఏమీ లేక నిలకడగా ఉండే దశనే పీఠభూమి దశ అంటారు. అభ్యసన వక్రరేఖలో పీఠభూమిని సూచించే రేఖ వచ్చేసి ఎక్స్ అక్షానికి సమాంతరంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పురోగమన అవరోధం అంటే గతంలో నేర్చుకున్న విషయం ప్రస్తుతం నేర్చుకున్న విషయాలకి కొత్త పునఃస్మరణలో అవరోధం కలిగించడాన్ని మనం పురోగమన అవరోధం అని అంటాం. నెక్స్ట్ తిరోగమన అవరోధం అంటే దానికి రివర్స్, అంటే ప్రస్తుతం మనం నేర్చుకున్న విషయాలు గత విషయాలకి అడ్డంకం వచ్చినట్లయితే దాన్ని మనం తిరోగమన అవరోధం అంటాం. నెక్స్ట్ ప్రైమసీ ఎఫెక్ట్ అంటే నేర్చుకున్న విషయాంశాల్లో మొదటి భాగాన్ని గుర్తుంచుకోకపోవడంలో పురోగామి జోక్యం ఉండకపోవడం వల్ల అంశం బాగా జ్ఞాపకం అనేది ఉంటుంది. అంటే నేర్చుకున్న విషయంలో ఫస్ట్ భాగం అయితే ఏదైతే మనం నేర్చుకున్నామో అందులో ఫస్ట్ భాగం గుర్తుంచుకోవడంలో ఏదైనా ఒక జోక్యం ఉండకపోవడం వల్ల అంశం మనకి బాగా గుర్తుండడం అయితే జ్ఞాపకం ఉండడం అయితే జరుగుతుంది. దాన్ని మనం ప్రైమసీ ఎఫెక్ట్ అని అంటాం. Next G factor, general factor అంటే అన్ని విషయాల్లో అన్ని సామర్థ్యాల్లో కేంద్రీకృతమై ఉండడం అన్నమాట. ఇదే సామాన్య కారకం అని కూడా అంటారు. ఎస్ ఫ్యాక్టర్ అంటే స్పెసిఫిక్ ఫ్యాక్టర్, అంటే ఒక సామర్థ్యానికి మాత్రమే పరిమితమై ఉంటే దాన్ని స్పెసిఫిక్ ఫ్యాక్టర్ అంటే దీన్ని నిర్దిష్ట కారకం అని అంటారనమాట. నెక్స్ట్ ఐక్యూ ఇంటెలిజెంట్ క్వెషెంట్ అంటే ప్రజ్ఞాలబ్ధి అనేది మానసిక వయస్సు అలాగే వాస్తవిక వయసుల నిష్పత్తిని మనం 100 చే గుణించినప్పుడు ఈ ఐక్యూ అని చెప్తాం అనమాట. అంటే మానసిక వయస్సుని అలాగే వాస్తవిక వయస్సుని మనం 100తో గుణిస్తే మన ఐక్యూ అనేది తెలుస్తుంది అనమాట. Next brain storming. Brain storming అంటే మనం ఏదైనా ఒక విషయంపై మన భావనలను తన భావనలు ప్రకటించేటప్పుడు మధ్యలో ఎటువంటి విమర్శ లేదా ఆక్షేపణ లేకుండా ఎన్ని భావాలు చెప్పగలరో అన్ని భావాలను మనం చెప్పనిచ్చే పద్ధతిని మనం బ్రెయిన్ స్టార్మింగ్ అని అంటాము. అంటే ఏదైనా ఒక వ్యక్తి గురించి కానీ ఒక విషయం గురించి కానీ మన భావనలు మనం ప్రకటించేటప్పుడు మధ్యలో మనం ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనమాట. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మనం ఏం చెప్పాలనుకుంటున్నామో అవన్నీ చెప్పనివ్వడం అనమాట. ఆ భావాలన్నింటినీ మనం బయటకు తీసుకురానివ్వడం అనమాట. ఎన్ని భావాలు చెప్పగలరో అన్ని భావాలను మనం చెప్పనిచ్చే ఆ పద్ధతిని మనం బ్రెయిన్ స్టార్మింగ్ అని అంటాం. నెక్స్ట్ హలో ప్రభావం. హలో ప్రభావం అంటే ఒక వ్యక్తి గురించి మొదట ఏర్పడిన అభిప్రాయం మనం దాన్ని దృష్టిలో ఉంచుకుంటాం అనమాట. ఆ దృష్టిలో ఉంచుకొని ఆ వ్యక్తిని చూడడంతోనే మనం ఇంకా అదే అభిప్రాయంతోనే మనం మాట్లాడుతూ ఉంటాం అనమాట. సో ఏది ఆ అభిప్రాయంతోనే మనం ఏమైనా వ్యక్తపరుస్తూ ఉంటాం. సో దాన్ని మనం హలో ప్రభావం అంటాం. నెక్స్ట్ పర్సోనా. పర్సోనా అంటే ముసుగు అనే అర్థం. ఈ ముసుగు అంటే నెక్స్ట్ పర్సనాలిటీ అయితే ఇది ఒక ఆంగ్ల పదానికి మూలం. ఆంగ్ల పదానికి మూలం. పర్సోనా అనేది ఇది ఒక లాటిన్ పదం. నెక్స్ట్ ఇడ్ అంటే అచిత్తు. అచిత్తు, ఈ అచిత్తు అనేది ఆనంద సూత్రంపై అయితే పనిచేస్తుంది. అచిత్తు అనేది ఆనంద సూత్రంపై పనిచేస్తుంది. అంటే ఈ అచిత్తు అంటే ఒక జంతు వాంఛ కలదనమాట. అంటే మనిషి మనస్సులో ఈ అచేతన అవస్థలో ఉండి జంతు వాంఛ కలది, దీనికి మంచి చెడు ఇవన్నీ ఆలోచించరనమాట. సో అది అచిత్తు. ఇది ఆనంద సూత్రంపై పనిచేస్తుంది. నెక్స్ట్ ఈగో, అహం, మనం చాలాసార్లు విని ఉంటాం. సో ఇది వచ్చి ఈ జంతు కోరికలు, ఈ అచిత్తు ఉంది కదా, ఆ కోరికలు ఆ పరిస్థితులకు అనుగుణంగా ఆలోచించి సాధిస్తూ ఈ అచిత్తుకి ఆధిక్యత లేకుండా అనేది చేస్తుంది అనమాట ఈ ఈగో అనేది. సో ఇది వాస్తవిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. నెక్స్ట్ సూపర్ ఈగో అంటే ఈగోని మించిందనమాట. ఇదొక అధ్యాయం. అంటే ఈ ఈగోని పర్యవేక్షిస్తూ మనకి నీతిని బోధిస్తుంది అనమాట ఈ సూపర్ ఈగో. అంటే వ్యక్తి, ఇది వచ్చి వ్యక్తి యొక్క అంతరాత్మకు సంబంధించినది. ఇది ఆనంద సూత్రం లేదా ఈ నైతిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. ఆనంద సూత్రం అలాగే నైతిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. ఆనంద సూత్రం అలాగే నైతిక సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. నెక్స్ట్ ఈరాస్ అంటే జీవితేచ్ఛ. ఈరాస్ అంటే జీవితేచ్ఛ అంటే వ్యక్తి తనకు తాను కానీ ఇతరులు కానీ సంతోషంగా ఉండాలి అనే స్వభావం అనమాట. వ్యక్తి తనకు తానుగా కానీ మనం సంతోషంగా ఉండాలి, అలాగే ఇతరులు కూడా సంతోషంగా ఉండాలి అనే స్వభావాన్నే మనం ఈరాస్ లేదా జీవితేచ్ఛ అని అంటాం అనమాట. నెక్స్ట్ థేనటాస్. థేనటాస్ అంటే తనకు కానీ ఇతరులకు కానీ మాటల ద్వారా కానీ లేదా చేతల ద్వారా కానీ వినాశకరమైన చర్యలు చేయాలనుకోవడం అనమాట. వాళ్ళే శాడిస్టులు అంటారులేండి. దాన్ని మనం psychology లో తేనెటాస్ అంటాం. అంటే తనకు కానీ ఇతరులకు కానీ మాటల ద్వారా కానీ లేదా చేతల ద్వారా కానీ వాళ్ళు నాశనం అవ్వాలి అనుకోవడాన్నే మనం, అలాంటి చర్యలు చేయాలనుకోవడాన్ని మనం తేనెటాస్ అని అంటాం. Next libido. Libido అంటే ప్రతి శిశువులో కొంత మోతాదులో ఉండే లైంగిక ఇచ్చ అనమాట. అంటే ఫ్రాయిడ్ ప్రకారం శరీరంలోని ఒక్కొక్క కేంద్రం ఒక్కొక్క దశలో కామోద్దీపన కేంద్రంగా అయితే పనిచేస్తుంది అనమాట. అంటే ప్రతి శిశువులో కూడా ఒక లిటిల్ బిట్ ఒక లైంగిక వాంఛ అనేది ఉంటుంది. మనం ఫ్రాయిడ్ ప్రకారం చూసుకున్నట్లయితే మన శరీరంలో ఒక్కొక్క కేంద్రం ఒక్కొక్క దశలో ఒక కామోద్దీపన కేంద్రంగా అయితే పనిచేస్తుంది అని ఫ్రాయిడ్ చెప్పడం జరిగింది. Next Oedipus complex. Oedipus complex అంటే మగపిల్లలు తల్లి ప్రేమ, అనురాగాలు, అభిమానాన్ని కోరుకోవడం. అలాగే ఫ్రాయిడ్ ప్రకారం మగపిల్లలు తల్లిని లైంగికంగా వాంఛించే ధోరణి అనమాట. ఇదొక ఈడిపస్ కాంప్లెక్స్ అనమాట. అంటే మగపిల్లలు తల్లి ప్రేమ, అనురాగాలు, అభిమానాన్ని కోరుకోవడం. అదే ఫ్రాయిడ్ ప్రకారం చెప్పుకున్నట్లయితే మగపిల్లలు తల్లిని లైంగికంగా వాంఛించే ఒక ధోరణిని మనం ఈడిపస్ కాంప్లెక్స్ అని అంటాం. నెక్స్ట్ ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటే రివర్స్, ఆడపిల్లలు తండ్రి ప్రేమానురాగాల అభిమానాన్ని కోరుకోవడం. ఫ్రాయిడ్ ప్రకారం అయితే ఆడపిల్లలు తండ్రిని లైంగికంగా వాంఛించే ఒక ధోరణిని మనం ఎలక్ట్రా కాంప్లెక్స్ అని అంటాం అనమాట.
సో నెక్స్ట్ జైగాటిజం. జైగాటిజం అంటే గ్రోత్ హార్మోన్ ఎక్కువగా స్రవించడం వల్ల దీర్ఘకాయులుగా అయితే పెరగడాన్నే మనం జైగ్నాటిజం అని అంటాం. ఈ గ్రోత్ హార్మోన్ అనేది ఎక్కువగా స్రవిస్తే మనం దీర్ఘకాయులుగా పెరుగుతాం అనమాట. అలాగే డ్వార్ఫిజం. డ్వార్ఫిజం అంటే గ్రోత్ హార్మోన్ తక్కువగా స్రవించడం అనమాట. దానివల్ల మనకి మరుగుజ్జుతనం అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ టిటానీ. ఈ టిటానీ అనేది పారాథార్మోన్ ప్రభావం వల్ల కండరాలు ఉత్తేజపడి సంకోచ స్థితిలో ఉండడాన్ని మనం టిటానీ అంటాం. నెక్స్ట్ క్రిటినిజం. క్రిటినిజం అంటే యవ్వన దశలో థైరాక్సిన్ స్రావం లోపించినప్పుడు మందబుద్ధిత్వం, మానసిక క్షీణత అనేది ఏర్పడే స్థితిని మనం క్రిటినిజం అంటాం. నెక్స్ట్ మిక్సోడిమా. మిక్సోడిమా అంటే వయోజన దశలో థైరాక్సిన్ స్రావం లోపించినప్పుడు మందకొడి స్వభావం, లైంగిక అశక్తత ఏర్పడే స్థితిని మనం మిక్సోడిమా అని అంటాం. నెక్స్ట్ థీమాస్. థీమాస్ అంటే థీమా అనగా కథ అనమాట. థీమాస్ అనగా ఒక వ్యక్తి ధోరణి విధానాన్ని మనం థీమాస్ అంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వ్యక్తికి ఒక చిత్రపటాన్ని చూపించి వర్ణించమనిన వ్యక్తి తనదైన ధోరణిలో తన స్టైల్లో తను ప్రతిస్పందించడం జరుగుతుంది. సో దాన్నే మనం థీమాస్ అని అంటాం. నెక్స్ట్ అంతఃపరీక్షణ అంటే వ్యక్తి తన అంతర్గత మానసిక భావాలను, అనుభూతులను వ్యక్తపరిచే పద్ధతిని మనం అంతఃపరీక్షణ అని అంటాం. హిస్టీరియా. హిస్టీరియా అంటే వ్యక్తి సంఘర్షణలకు లోనైనప్పుడు తనకు తానుగా జబ్బు తెచ్చుకోవడం అనమాట. అంటే స్త్రీ గృహంలో బాధలు భరించలేక కావాలని పక్షవాతంను కొని తెచ్చుకోవడాన్ని మనం హిస్టీరియా అని అంటాం. ఏవైతే బాధలు ఉన్నాయో వాటిని భరించలేక సంఘర్షణలకు మనం లోనైపోయి తనకు తానుగా ఒక జబ్బుని తెచ్చుకోవడం అన్నమాట. నెక్స్ట్ చిత్తభ్రమ అంటే ప్రతి చిన్న విషయానికి అధికంగా అనుమానాలు కలగడం. అది చిన్న విషయమే అయి ఉంటుంది కానీ దాని మీద అనుమానాలు చాలా ఉంటాయి అన్నమాట. ఆ చిన్న విషయానికి కూడా మనం అతిగా ఆలోచించేసి అతిగా ఎక్కువ అనుమానాలు పెట్టుకోవడం అనమాట. దీన్ని మనం చిత్తభ్రమ అని psychology భాషలో అంటాం. నెక్స్ట్ సైకేనిస్తియా. సైకేనిస్తియా అంటే అర్ధరహితమైన పనులు దృఢంగా పదే పదే చేయడం. వాటి వల్ల అంటే తాళం వేసి పలుమార్లు లాగడం అనమాట. తాళం వేసి ఉంటే అది పడిపోయి ఉంటుంది కూడా, అయినా పడిందా లేదా అంటే ఒకటికి 10 సార్లు వెనక్కి వచ్చి మళ్ళీ తాళం పొరను లాగి లాగి చూసుకుంటూ ఉంటారు. సో దీన్నే మనం psychology లో సైకేనిస్తియా అని అంటాం. అంటే అర్ధరహితమైన పనులు అనమాట. వాటిని మనం మళ్ళీ పదే పదే చేయడం అనమాట. సో దాన్ని మనం సైకేనిస్తియా అని అంటాం. Next schizophrenia. Schizophrenia అంటే ఆధారం లేని ఊహలు, ఆలోచనలు రావడం, సంఘర్షణతో మనసు ముక్కలు కావడం అనమాట. వాటికి ఆధారాలు ఉండవు, ఏమీ ఉండవు, వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాం. దానికి సంఘర్షణలకు గురైపోయి మనం మనసు ముక్కలైపోయి ఏంటంటే అయిపోతుంటుంది. సో ఇవన్నీ మనం psychology భాషలో స్కిజోఫ్రీనియా అని అంటాం. నెక్స్ట్ అల్పోన్మాదం. అల్పోన్మాదం అంటే ఉద్రేకాలు కలిగి ఉండడం. ఉద్రేకాలు కలగడాన్ని మనం అల్పోన్మాదం అని అంటాం. నెక్స్ట్ డిస్ఫేసియా. డిస్ఫేసియా అంటే ఇతరులు వ్యక్తపరిచిన పదాలు, ఇతరులు వ్యక్తపరిచిన పదాలను అర్థం చేసుకోవడంలో అలాగే తిరిగి వాటిని వ్యక్తపరచడంలో అసమర్థ్యాన్ని కలిగి ఉండడాన్ని మనం డిస్ఫేసియా అంటాం. Next aphasia. Aphasia అంటే భాషలోని పదాలను గ్రహించడంలోను వీటిని వాడటంలోనూ పూర్తి అసక్తత అయితే కలిగి ఉండడాన్ని అఫేసియా అంటారు. నెక్స్ట్ డిస్లెక్సియా. లెక్సియా అంటే లెర్నింగ్, అంటే చూసినది చదవడంలో శాబ్దిక నిశాబ్దిక పఠనంలో ఏర్పడే లోపాలని మనం డిస్లెక్సియా అని అంటాం. నెక్స్ట్ అలెక్సియా. అలెక్సియా అంటే ముద్రణ రూపంలో ఉన్న భాషను చదవడంలో పూర్తి అసక్తత అయితే ఉంటుంది.
దీన్నే అలెక్సియా అంటాం. నెక్స్ట్ డిస్గ్రాఫియా. డిస్గ్రాఫియా అంటే రాయడంలో, చూసి రాయడంలో ఎక్కువ తప్పులు ఉంటాయి అన్నమాట. గ్రాఫ్ అంటే రాయడం, గీయడం, గ్రాఫ్ అలా గుర్తుంచుకోండి. సో రాయడంలో, చూసి రాయడంలో ఎక్కువ తప్పులు అయితే ఉండడాన్ని మనం డిస్గ్రాఫియా అని అంటాం. నెక్స్ట్ అగ్రాఫియా. అగ్రాఫియా అంటే రాయడంలో పూర్తిగా ఆసక్తత కలగడాన్ని మనం అగ్రాఫియా అంటాం. డిస్కాలిక్యులియా. క్యాలిక్యులియా అంటే సంఖ్యలను రాయడంలో, చదవడంలో, చతుర్విధ ప్రక్రియలు చేయడంలో అయితే సమస్యలు అయితే ఉంటాయన్నమాట. నెక్స్ట్ డిస్ప్రాక్సియా. డిస్ప్రాక్సియా అంటే చలన కౌశల వైకల్యం. డిస్ప్రాక్సియా అంటే చలన కౌశల వైకల్యం. క్యాలిక్యులియా అంటే సంఖ్యలు రాయడంలో, చదవడంలో లోపం కలిగి ఉండడం. డిస్ప్రాక్సియా అంటే చలన కౌశల వైకల్యం అనమాట. సో ఇదండి psychology కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ పదాలు, వాటి అర్థాలు, వాటి వివరణ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.